Hallelujah, praise the Lord everyone. యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన ఆరవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనమును ధ్యానించుకుందామండి. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. హల్లెలూయా. దేవాది దేవుడు ఈ లోకమునకు మానవ రూపముగా వచ్చినటువంటి ఆయన పని సమాప్తమైనది, కంప్లీట్ చేసుకున్నారు ఆయన. అందుకే తన ఆత్మను దేవుడి చేతికి అప్పచెప్పారు. మనము ఒక పనిని ప్రారంభించినప్పుడు దాని ప్రారంభము కన్నా దాని అంతము చాలా శ్రేష్టమైనదిగా ఉండాలని పెద్దలు అంటూ ఉంటారు. పనిని ప్రారంభించడం కన్నా మంచి ముగింపునివ్వడం అవసరం. ప్రభువారు మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము ఆయన దేవుని గొర్రెపిల్లగా తన యొక్క పనిని పూర్తి చేసి ఉన్నారు. అది తండ్రి తనకిచ్చినటువంటి పని, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ గాడ్స్ ప్లాన్. లేఖనములో ఆయన గురించి రాయబడిన ప్రతి ఒక్క వాక్యమును యేసుక్రీస్తు ప్రభువారు పూర్తి చేసి ఉన్నారు. సర్వ మానవాళికి పరలోకాన్ని తీసుకురావడం అనేటువంటి తన లక్ష్యాన్ని ఆయన పూర్తి చేసి ఉన్నారు. ప్రవక్తల ద్వారా ఆయన గురించి ప్రవచింపబడినటువంటి ప్రతి ఒక్క వాగ్దానం నెరవేర్పు జరిగింది. రెండవదిగా victory over the sin and death. దేవుడు పాపం మరియు మరణంపై విజయాన్ని సాధించి ఉన్నాడు. సమాప్తమైనది అన్న మాట చిన్నగా చెప్పుకునేటువంటిది కాదు, గుసగుసలతో మాట్లాడవలసింది కాదు. కానీ విజయోత్సాహముతో తండ్రికి ఆయన చెప్తున్నాడు, మీరిచ్చిన పని పూర్తి అయింది, సమాప్తమైంది, ఇక నాకు ఇక్కడ ఏ పని లేదు, నా ఆత్మను నీ చేతికి అప్పచెప్తున్నాను అని. ఆయన మరణం మీద విజయాన్ని సాధించాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడా అని ప్రభువారు మరణపు ముళ్ళును విడిచి ఉన్నారు. తన పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి సాతానును ఓడించి ఉన్నాడు. మూడవదిగా end of the old covenant, పాత నిబంధనను ఆయన పూర్తి చేసి ఉన్నాడు, ముగించి ఉన్నాడు. పాత నిబంధనలో దేవుని యొద్దకు సమీపించడానికి నీకు నాకు అడ్డుగా ఉన్నటువంటి ప్రతి పాప బంధకాలను ఆయన తెంపివేసి ఉన్నారు. పాత నిబంధన ధర్మశాస్త్రం కింద ఉన్నటువంటి ప్రతి ఒక్క బలిని ఆయన తనలో పూర్తి చేసి ఉన్నాడు. పాప పరిహారార్థ బలులు, దహన బలులు అన్నీ కూడా యేసుక్రీస్తు గొర్రెపిల్లగా ఆయన పూర్తి చేసి ఉన్నాడు. మత్తయి సువార్త 27:51 వచనం ద్వారా ఆయన తండ్రికి మనకు అడ్డుగా నిలిచినటువంటి పరిశుద్ధ స్థలములోని తెరను ఆయన చించి ఉన్నాడు. దేవాలయపు తెర పైనుండి నడుమికి కింది వరకు చినిగిపోయింది అని వ్రాయబడి ఉన్నది. ఇక పరిశుద్ధ స్థలంలోనికి సమీపించడానికి మనకు ఏ అడ్డు లేదు. అందుకే ఈరోజు మనము అబ్బా తండ్రి అని కృపాసనమునొద్దకు ధైర్యముగా మనము వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నాము. వెళ్ళుటకు అర్హతను పొందిన వారముగా ఉన్నాము యేసుక్రీస్తు ప్రభు ద్వారా. నాలుగవదిగా కంప్లీషన్, not defeat. ఓటమి కాదు, ఆయన పరిపూర్తి చేసినారు. గ్రీకు భాషలో టెటలెస్టి అనగా పరిపూర్ణంగా చెల్లించబడింది అని అర్థము. దేవుడు సర్వమానవాళికి మోక్షాన్ని తీసుకురావడానికి కావలసినటువంటి సమస్తాన్ని ఆయన పరిపూర్ణము చేసి ఉన్నాడు, పూర్తిగా చెల్లించి ఉన్నాడు. మన పాపములన్నింటికీ క్రయధనము ఆయన చెల్లించి మనల్ని విడిపించి ఉన్నాడు. యోహాను సువార్త 4:34లో చెప్పబడినట్లుగా, నన్ను పంపించిన తండ్రి చిత్తము ఆయన యొక్క ఆజ్ఞలు నెరవేర్చుటయే నాకు ఆహారమై ఉన్నదని క్రీస్తు ప్రభు వారు తన యొక్క పనిని పూర్తి చేసి ఉన్నాడు. హెబ్రీలకు 10:10 ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారి శరీరము ఒక్కసారే మరణముకు అప్పగింపబడడం ద్వారా మనమందరము పరిశుద్ధపరచబడి సిలువలో ప్రభుతో పాలివారమై ఉన్నాము. యెషయా గ్రంథము 53:5 వచనము నెరవేర్పు ప్రకారముగా ఆయన మనందరి దోషములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. కొలస్సీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14వ వచనము 15వ వచనంలో వ్రాయబడినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వారి మరణము చట్టపరమైనటువంటి మన పాపపు రుణపత్రాన్ని తుడిచివేసింది శిలువ మరణం ద్వారా. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువారు మనకు మాదిరిని చూపించున్నారు. ప్రభువు కొరకు ఆయన మన జీవితం పట్ల ఉన్నటువంటి ప్రణాళికను, మన యొక్క లక్ష్యాలను మనం కూడా ఈ లోకంలో పూర్తి చేసుకొని ప్రభువు వలె జీవిస్తూ వెలుగు వలె ఈ లోకాన్ని అనేక మంది చీకట్లో నివసించుచున్న వారిని తండ్రి యొద్దకు చేర్చుటకు మనం కూడా ప్రయాసపడి బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని మన టాస్క్ను కూడా మనము కంప్లీట్ చేసి సమాప్తమైనదని ధైర్యముగా గుండె మీద చెయ్యేసుకొని తండ్రికి చెప్పులాగున ఉండాలి. మనం ఆ విధంగా జీవించినట్లయితే దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మనం కూడా భలా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోగలుగుతాం. అప్పుడే మనము ఈ లోకంలో మన టాస్క్ను కంప్లీట్ చేసిన వాళ్ళముగా, పరిపూర్తిగా జీవించిన వారంగా ఉంటున్నాం. దేవుడు ఈ వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరిచి ఆయన కొరకు ఒక పరిపూర్ణమైన జీవితము జీవించులాగా మిమ్మల్ని అందరినీ స్థిరపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన.
పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, మీరు తండ్రి అప్పజెప్పిన పనిని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి మా కొరకు ప్రభువా పరలోకాన్ని సిద్ధపరచుటకు మా యొక్క పాపములన్నింటినీ ప్రభువ మోసి ఉన్నారు, భరించి ఉన్నారు, సిలువలో కొట్టివేసి ఉన్నారు. కనుక నాయన నీ బిడ్డలైన వారి మీద ఎవ్వరి మీద ఇక ఈ పాప బంధకాలు ఏలుటకు వీలులేదు. పాపములకు మేము బానిసలము కాదు, కానీ విజయానికి బానిసలము. నీలో ప్రతిదాన్ని స్వతంత్రించుకొనడానికి ప్రభువ మమ్మల్ని బలపరచండి, మమ్మల్ని స్థిరపరచండి తండ్రి అంటూ నాయన మీ సిలువ మాటలను ధ్యానిస్తూ బ్రతికినంత కాలము ప్రభువ వీటిని మా యొక్క హృదయంలో భరించుకుంటూ ప్రభువ మా యొక్క కన్నుల ఎదుట పెట్టుకొని మీ ఆజ్ఞల ప్రకారము జీవిస్తూ మంచి బ్రతుకును బ్రతికించాను, నా పరుగును కడముట్టించాను అని ప్రభువ ధైర్యముతో చెప్పగలవారమై ఉండుటకు ప్రభువ ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. కుటుంబములు కుటుంబములుగా నీ సన్నిధికి వచ్చి ప్రభువ నీ సన్నిధిలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదమునకు వారసులవునట్లుగా ప్రభువ ఇక మాకు అడ్డు ఏమున్నది తండ్రి? మీరు సమస్తాన్ని మా కొరకు తేటతెల్లము చేసి సంపూర్తి చేసి ఉండగా మేము ఇక నీ కాడిని మోయుట సులువని గ్రహించిన వారమై క్షేమముగా సంతోషముతో గంతులు వేచు స్తుతితో ప్రభువ మేము నిన్ను అనుసరించి భాగ్యాన్ని దయచేయమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ బలపరుస్తూ ఆశీర్వదిస్తూ యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్. God bless you all.